ఇంకా నార్మల్ సామాన్లన్నీ తోమేశాను కదా, ఫ్రిడ్జ్ సామాన్లు తోమేస్తే పని అయిపోతుందని ఇక్కడ ఫ్రిడ్జ్ సామాన్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ట్రేస్ డీప్ ఫ్రిడ్జ్ కిందదైతే తోమేశాను. నిజంగా ఈరోజు నా వంతు దేవుడు అన్నాడు అనుకోవాలి, లక్కే. ఈ గాజు అద్దం అయితే తోముతుండగా ట్రే ఒకేసారి స్పీడ్గా కారెళ్ళి దేనైనా గుద్దేస్తే ఎలా పిప్పి అయిపోద్దో అలా పిప్పి అయిపోయిందండి చేతిలో ఉన్నట్టుండి. పది నిమిషాలు నేనైతే షాక్లో ఉన్నాను. లక్కీగా గగన్ గాడు కూడా మంచం మీద కూర్చొని చదువుకుంటున్నాడు అనమాట. వాడి దగ్గరకు రాలేదు. సరే అక్కడే తుల్లే కదా అని చేట తెద్దామని పక్కకి వెళ్ళేసరికి నాకు హాల్లోని కూడా తుల్లిపోయి చూసుకోలేదు. ఇంకా కాలుకి అయితే గుచ్చిపోయింది, బ్లడ్ అంతా వచ్చేసింది అనమాట. ఇంకా లక్కీగా ఏంటంటే మనకి పాదం కింద కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి చర్మం ఏం కాలేదు. ఇంకా గాజు పెన్ కూడా దానంతలో అది ఊడిపోయింది. ఇంకా అవన్నీ ఎత్తేసి సామాన్లు అవి సర్దేశాను. ఈలోపు గగన్ గాడు కూడా తినేసి పడుకుని పోయాడు. ఇంకా ఈరోజు లక్కే. మీరు కూడా గాజు సామాన్లు అవి తోమేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.